మాజీ ముఖ్యమంత్రి, తమిళనాడు రాష్ట్ర మాజీ గవర్నర్ జయంతిని వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. స్థానిక బోసు రోడ్డులోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కీర్తిశేషులు శ్రీ కొణిజేటి రోశయ్య గారి విగ్రహానికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన సత్రం కమిటీ ఆధ్వర్యంలో tenali పట్టణ ప్రముఖులు, పట్టణ ఆర్యవైశ్య సంఘం నాయకులు, జిల్లా నాయకులు రోశయ్య విగ్రహానికి పాలు మరియు పూలతో అభిషేకాలు చేసి ఘనంగా నివాళులర్పించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతగా, ముఖ్యమంత్రిగా, ఆర్థిక మంత్రిగా, గవర్నర్గా విశిష్ట సేవలు అందించిన రోశయ్య జయంతి కార్యక్రమానికి పట్టణానికి చెందిన ఆర్యవైశ్య ప్రముఖులు పలువురు హాజరై ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో చేసిన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా వాసవి కన్యకా పరమేశ్వరి సత్రం కమిటీ నాయకులు మాట్లాడుతూ కింది స్థాయి నుంచి గవర్నర్ స్థాయి వరకు ఎన్నో పదవులు అలంకరించిన ఘనత రోశయ్యకే దక్కుతుందని అన్నారు. కార్యక్రమంలో పలువురు ఆదివాసీ నాయకులు పాల్గొన్నారు.
కొణిజేటి రోశయ్య గారి 92వ జయంతి సందర్భంగా వారికి శిలా విగ్రహానికి పాలాభిషేకం చేయటం జరిగింది. ఆయన ఆర్యవైశ్యులకి కులదైవం లాంటి వాడు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉభయ ఆంధ్ర రాష్ట్రాల్లో ఉన్న ప్రతి పదవి ఆఖరి సీఎం, గవర్నర్తో సహా చేసి అత్యున్నత పదవులన్నీ కూడా చేసి వైశ్యులకి మంచి బాట వేసి కుల సంఘాలు అవన్నీ కూడా నిర్మించి వైశ్యులకి ఒక మంచి గుర్తింపు తెచ్చిన ఒక మహానాయకుడు రోశయ్య గారు. ఆయన.
బోసు రోడ్లో వేయించేసిన శ్రీ వాసవి కన్యకా పరమ దేవస్థానం ఆవరణలో మన కొణిజేటి రోశయ్య గారి విగ్రహాన్ని మనం నిర్మించుకోవడం జరిగింది. మరి ఈరోజు దేవస్థానం సత్రం కమిటీ తరపున మరి మన కొణిజేటి రోశయ్య గారికి 92వ జన్మదిన వేడుకలు చేసుకోవడం జరిగింది. మరి ఆర్యవైశ్యులు ఆశాయుతి ఆర్యవైశ్యుల్ని రాజకీయాల్లో కూడా అత్యున్నత స్థానానికి గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి. అలాగే ఆర్యవైశ్య కుల సంఘాలు కానీ, వాసవి సత్ర సముదాయాలు కానీ ఆర్యవైశ్యులకు గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి మన కొణిజేటి రోశయ్య గారు. మరి ఎన్నో మరి ఉన్నతమైన పదవులు చేసి మరి ఆర్థిక శాస్త్రవేత్తగా కానీ, ముఖ్యమంత్రి కానీ, గవర్నర్గా కానీ ఎన్నో రకాల పదవులు చేసినటువంటి వ్యక్తి. ఇటువంటి వ్యక్తిని మనం స్మరించుకోవటం ఈరోజు చాలా అదృష్టంగా భావిస్తూ శ్రీ వాసవి కన్యకా దేవస్థానం తరఫున వారికి జన్మదిన శుభాకాంక్షలు.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారు మాకు ఎలాగో మన రాష్ట్రానికి, అట్లాగే మా కులానికి కొణిజేటి రోశయ్య గారు కూడా అమరజీవి అని చెప్పని తెలియజేసుకుంటున్నా. ఆయన 92వ జన్మదినోత్సవం సందర్భంగా tenali కన్యకాపరమేశ్వర అమ్మవారి దేవస్థానం కమిటీ వాళ్ళు నిర్వహించిన ఈ ఘనమైన నివాళి ఎంతో ఆనందంగా ఉంది.